అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కష్టాలన్నిటినీ పోగొట్టే ఏకైక ఆయుధం ఇది ఒక్కటే. జీవితంలో కష్టాలనేటివి సహజం, వాటి ఎదిరించిన వాడే విజేత. అలా కాకుండా అయ్యో నాకే ఇన్ని సమస్యలు అని తలపట్టుకుంటే మీ జీవితం అంతే. ఇక పక్కవాడు ఎదుగుతాడు, మీరు మాత్రం అక్కడే ఉండిపోతారు. మనిషి పుట్టుక ఏడుపుతో మొదలవుతుంది, చావు కూడా ఏడుపుతోనే ముగుస్తుంది. మధ్యలో వచ్చే చిన్న చిన్న కష్టాలకు కృంగిపోతే అసలు ఏమీ సాధించలేరు. మనిషి పుట్టుకే కష్టం. అలాంటిది జీవితంలో వచ్చిన కష్టాలు, చిన్న చిన్న బాధలకి అక్కడే ఉండిపోతే జన్మకు అసలు అర్థమే ఉండదు. కష్టాలు లేని మనిషి అంటూ ఉండరు, నీరు లేని సముద్రం అంటూ ఉండదు. చిన్న చిన్న విషయాలకి తొందరపాటు నిర్ణయం తీసుకునేవారు ఓ చిన్న చీమ నుండి చాలా విషయాలను నేర్చుకోవచ్చు. ఎలాగంటే, చీమ ఆహారాన్ని తెచ్చుకున్నప్పుడు కష్టం వస్తే ఎవరిని సాయం అడగదు, తనకు తానే సాయం చేసుకుంటుంది. చీమ ఆహారాన్ని తీసుకురావడానికి ఒంటరిగానే వెళ్తుంది. తనకంటే వంద పదింతలకు మించి బరువు ఉన్న ఆహారాన్ని కూడా మోసుకొని వస్తుంది. ఆహారం బరువుగా ఉంది కదా అని అక్కడే వదిలేసిపోదు, తన గమ్యానికి ఖచ్చితంగా తీసుకువెళ్తుంది, అది ఎంత కష్టమైనా సరే. ఇలా ఆహారాన్ని తీసుకువెళ్ళే క్రమంలో ఎన్నో అడ్డంకులు వస్తాయి. సరిగ్గా పరిశీలిస్తే చీమ ఆహారం తీసుకువెళ్ళే సమయంలో మార్గంలో ఏదైనా పగుళ్ళు కనిపిస్తే ఆగిపోతుంది. తర్వాత తన దగ్గర ఉన్న ఆహారాన్ని ఆ పగుళ్ళ మీదకి నెట్టుతుంది. తరువాత అదే ఆహారం పైనుంచి అవతలి వైపుకు వెళ్తుంది. ఇక తన ఆహారాన్ని తన వైపుగా లాక్కుంటుంది. చూశారు కదా, ఇంత చిన్న చీమనే ఎంతో భారంతో మోసుకెళ్ళి ఆహారాన్ని వారధిగా చేసుకుంటుంది. కష్టం వచ్చింది కదా అని అక్కడే వదిలేసి వెళ్ళిపోదు. గమ్యం కోసం ఆ ఆహారాన్ని వారధిలా కట్టుకుంది. చీమ వెళ్ళడం కూడా క్రమశిక్షణగా వెళుతుంది. అలాంటిది మనిషి ఎన్నో గొప్ప విజయాలు సాధించవచ్చు. బాధలను వారధిగా చేసుకుంటే మీరే విజేతలవుతారు. అలానే ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసం ఉంటే జీవితంలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే సులువుగానే అధిగమించవచ్చు అని గుర్తుంచుకోండి. చీమ జీవితం కూడా మనిషికి అదే పాఠాన్ని చెబుతుంది. బాధలు తొలగాలంటే చూస్తూ కూర్చుంటే కాదు, వాటితో పోరాడితేనే తొలుగుతాయి. లేదంటే బాధలనే పగుళ్లలో జీవితమే అంతమైపోతుంది అని గుర్తుంచుకో.
మీరెక్కడున్నారో అక్కడే ఉండిపోతారు. గెలవాలంటే ముందు ప్రయత్నం మొదలవ్వాలి. దారిలో అడ్డంకులు వస్తే ఎదిరించాలి. సృష్టిలో పోరాటం చేయకుండా ఏ జీవి కూడా బ్రతకదు. అందుకే కష్టే ఫలి అన్న మాటను గుర్తు చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. గుర్తుంచుకోండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మాట నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.